మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో అప్లోడ్ అయ్యే ప్రతి ఒక్క వీడియో ముఖ్య ఉద్దేశం పలానా ఏరియాలో కోడిపుంజులు అవైలబుల్ ఉన్నాయని చెప్పి తెలియచేయటమే. మీ మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. అమ్మకాలు కొనుగోలులో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో 2 కోడిపుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకటి పాలబ్రస్, రెండోది కొక్కిర కోడిపుంజు అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి అబ్రాసు, ఇప్పుడు కనిపిస్తున్నటువంటి కొక్కిర కోడిపుంజు. వీటి యొక్క హైటు 22, వెయిట్ 3 కేజీలు, వయసు 14 నుంచి 15 నెలలు ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. హైట్ 22, వెయిట్ 3 కేజీలు, వయసు 14 నుంచి 15 నెలలు. కోడిపుంజులు పూర్తి తయారీలో ఉన్నాయి. మంచి డైట్ ఇచ్చి మెయింటైన్ చేసినటువంటి కోడిపుంజులు అని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే ఈ కోడిపుంజులు అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి రెండు కూడా మంచి స్పీడ్ కలిగినటువంటి కోడిపుంజులు అని చెప్పి చెప్పడం జరిగింది. వీటి యొక్క రేంజ్ 50 రేంజ్ అని చెప్పి 50లకి అలా చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి Bhadradri Kothagudem district, Erragunta village. Bhadradri Kothagudem district, Erragunta village. Transport possible ఉన్న ఏరియాస్కి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వీటి యొక్క ధర మనకి 28,000 రూపాయలుగా చెప్తున్నారు. 28,000 రూపాయల్లో కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే అవైలబుల్ ఉందంట ఫ్రెండ్స్. కొద్దిపాటి డిస్కౌంట్ అవైలబుల్ ఉందంటే ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మాత్రమే కాల్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. డిస్కౌంట్ అనేది కొద్దిపాటి మాత్రమే ఉండిద్ది. మీకు కావాల్సిన వీడియో కూడా అవైలబుల్ ఉందని చెప్పి చెప్పారు. డిస్కౌంట్ మాత్రం కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కింద టైటిల్లో నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని నచ్చితే తీసుకోండి friends. Okay friends, thank you for watching. Please subscribe.